నమస్తే, VISWAS TV న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మనం చేసిన మంచి బతికే ఉంది, వైఎస్ జగన్. ఆ విషయంలో చంద్రబాబు కూడా బాధపడుతున్నారు, కేఏ పాల్. భార్యతో కలిసి సామాన్యుడ్లా విమాన ప్రయాణం చేసిన జగన్. మన ప్రభుత్వ హయాంలో మనం చేసిన మంచి ఎక్కడికి పోలేదని స్పష్టం చేశారు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఈ సందర్భంగా క్యాడర్కు దిశానిర్దేశం చేశారు వైఎస్ జగన్. చంద్రబాబు ఇప్పుడు రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నట్లు చిత్రీకరిస్తున్నారని, మన ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు చేసిన అప్పులు ఉన్నాయని, వాటికి వడ్డీలు కూడా ఉన్నాయనే విషయాన్ని వైఎస్ జగన్ మరోసారి గుర్తు చేశారు. ఆ సమయంలో కోవిడ్ లాంటి విషమ పరిస్థితులు వచ్చాయని అన్నారు. ఖర్చులు అనూహ్యంగా పెరిగినప్పుడు ఎలాంటి సాకులు చెప్పలేదని, శ్వేతపత్రాలతో నిందలు మోపే ప్రయత్నం చూపలేదని, కోవిడ్ను సాకుగా చూపి ఎగ్గొట్టలేదని అన్నారు.
ఈ రోజు కూడా ప్రతి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటికి కూడా తలెత్తుకొని సగర్వంగా ప్రతి ఇంటికి పోగలుగుతాం. మా ఎన్నికల మేనిఫెస్టోలో మేము ఇవన్నీ చెప్పాము. చెప్పిన ప్రతి దాన్ని కూడా ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసి మేము మన్ననలు పొందగలిగాము. మాకు కోవిడ్ లాంటి సమస్యలు ఎదురైనా కూడా ఏ రోజు సాకులు చూపించలేదు, ఏ రోజు ఇవ్వకుండా ఉండడానికి కోసం కారణాలు వెతుక్కోలేదు. మా నాయకుడైనా, మా పార్టీ అయినా, మేమైనా విలువలతో రాజకీయాలు చేశాం, విశ్వసనీయతతో రాజకీయాలు చేశాము అని ప్రతి ఇంటికి వెళ్ళి సగర్వంగా తలెత్తుకుని చెప్పగలిగే మనం చేసిన మంచి ప్రతి ఇంట్లో కూడా ఇవాళటికి కూడా బ్రతికే ఉంది. ఈ మంచి ఎక్కడికి పోలేదు. కానీ వాళ్ళు చేసిన మోసం, ప్రతి ఇంటికి వెళ్ళి ఓట్లు అడిగేటప్పుడు అక్కడ చిన్నపిల్లలు కనపడితే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, సంతోషమా? ఆ ఇంట్లో నుంచి ఆ పిల్లల తల్లి బయటకు వస్తే నీకు పద్దెనిమిది వేలు, సంతోషమా? ఆ ఇంట్లో నుంచి ఇంకొక అక్క చెల్లెమ్మ ఎవరైనా బయటకు వస్తే నీకు కూడా పద్దెనిమిది వేలు, సంతోషమా? ఆ ఇంట్లో ఎవరైనా ముసలాయమ బయటకు వస్తే నీకు నాలుగు వేలు, సంతోషమా? అని ఇట్లా మాటలకు నిజంగా ఇటువంటి అబద్ధాలకు, ఇటువంటి మోసాలకు కాస్త ఆ ఇంట్లో ఒక ఇరవై ఏళ్ళ పిల్లోడో పద్దెనిమిది ఏళ్ళ పిల్లోడో ఎవడన్నా బయటకు వస్తే నీకు నెల నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి, నీకు సంతోషమా?
ఇవన్నీ మన కళ్ళ ముందన్నీ చూసినాం. అంటే ఇటువంటి ప్రలోభాలకు ప్రజలు కూడా ఏమో జగన్ చేసినాడు కదా, జగన్ బాగానే చూసుకున్నాడు మమ్మల్ని అందరినీ, జగన్ పలావ్ పెట్టాడు, చంద్రబాబు నాయుడు బిర్యానీ పెడతానంటున్నాడు, జగన్ కన్నా చంద్రబాబు నాయుడు వయసులో పెద్దోడు కదా, మరి జగన్ పలావ్ పెట్టినాడు అని అంటే చంద్రబాబు బిర్యానీ పెడతాడేమో అని ప్రజలందరూ కూడా కాస్త కూస్తో మోసపోయి చంద్రబాబు నాయుడు వైపున చేయిపోయింది. కేవలం రెండున్నర నెలల్లోనే ఒక ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత రాగలుగుతుందా అన్న ప్రశ్నకు ఏదైనా ఎగ్జాంపుల్ ఏదైనా ఉంటుంది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే అని చెప్పి కూడా చెప్పచ్చు.
గ్లోబల్ పీస్ ఎకనామిక్ సమ్మిట్కి ప్రపంచ శాంతి సభకు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలతో సహా పద్దెనిమిది పార్టీలు మద్దతునిచ్చాయని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ తెలిపారు. బుధవారం మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా గ్లోబల్ పీస్ ఎకనామిక్ సమ్మిట్కి మద్దతునిస్తున్నట్లు ప్రకటించినట్లు తెలిపారు.
అక్టోబర్ రెండో తేదీన లాస్ ఏంజల్స్లో గ్లోబల్ పీస్ ఎకనామిక్ సమ్మిట్ జరుపుతున్నామని అన్నారు. ఈ సమావేశానికి మద్దతివ్వాల్సిందిగా సీఎం చంద్రబాబును ఆహ్వానిస్తున్నామని అన్నారు. తెలుగు రాష్ట్రాలు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాయని అన్నారు. ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చలేకపోతున్నానని చంద్రబాబు కూడా బాధపడ్డారని అన్నారు. ఎన్నికల సమయంలోనే రాజకీయాలు చేయాలని వెల్లడించారు. రాష్ట్రం కోసం చంద్రబాబుతో కలిసి పనిచేయడానికి తాను సిద్ధంగా ఉన్నట్టు స్పష్టం చేశారు. C M Chandrababu global peace economic సమ్మిట్కు వస్తే అనేక మంది పారిశ్రామికవేత్తలను కలిపిస్తానని అన్నారు. రేవంత్ రెడ్డి అమెరికా వెళ్లి ఖాళీ చేతులతో తిరిగి వచ్చారని విమర్శించారు. రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించడానికి చంద్రబాబుకు సహకరిస్తానని అన్నారు. వివిధ దేశాల కౌన్సిల్ జనరల్స్తో చంద్రబాబు భేటీ అవుతున్నా ఉపయోగం లేదని తెలిపారు.
మద్దతు ఇస్తున్నారు కనుక మీడియా ఓనర్స్ని, మిత్రుల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రాజకీయాలు పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దాదాపు పదమూడు లక్షల కోట్ల అప్పు, తెలంగాణ రాష్ట్రం ఏడున్నర లక్షల కోట్ల అప్పు, ఖజానా ఖాళీ అయిపోయింది, నేను ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేకపోతున్నానని ఎంతో బాధతో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం మనందరం విన్నాం. అసెంబ్లీలో చెప్పారు, ప్రెస్ మీట్లో చెప్పారు, బయట చెప్పారు. కానీ ఆ ఖజానాని నింపడం ఎలాగా, ఇచ్చిన హామీలు నెరవేర్చడం ఎలాగా అన్న ప్లాన్తో ఈ లెటర్ నేను చంద్రబాబు నాయుడు గారికి పంపడం జరిగింది.
Supreme court of India Chandrachud గారు ఇచ్చిన నోటేషన్ మనం చూసాం. ఇంతమంది రాజకీయ నాయకులు ఇన్ని కేసుల్లో ఉండి ఐదు పది సంవత్సరాలు డిలే చేసి అభివృద్ధి చేయలేకపోతున్నారు అని నేను పర్సనల్గా పార్టీ ఇన్ పర్సన్ ఆర్గ్యుమెంట్స్ చేయడం మీరు విన్నారు. కనుక అభివృద్ధి కొరకు మనం అందరం కలిసి రావాలి. చూడండి, ప్రెసిడెంట్ ఒబామా అమెరికాలో హిలరీ క్లింటన్ రెండు వేల ఎనిమిదిలో ఘోరంగా తిట్టుకున్నారు. అతి నేరో మెజారిటీతో ఒబామా గెలిచారు. ఎలక్షన్ అయిన తర్వాత నేను ఒబామాకు మద్దతు ఇచ్చాను, మీరు చూశారు అప్పుడు. ఆ తర్వాత నేను ఒబామాకి ఇచ్చిన సలహా ఏంటి? Hillary Clinton secretary of state చేయండి, కలిసి పని చేయండి, రాజకీయాలు అయిపోయాయి. అదే ఇప్పుడు నేను చేస్తున్నాను అందరికి ఇచ్చిన సలహా. ఒబామా ఏ విధంగా హిలరీ క్లింటన్ని సెక్రటరీ ఆఫ్ స్టేట్ చేశారో, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి, అలాగే ఈ గ్లోబల్ పీస్ ఎకనామిక్ సమిట్కి మా ఖర్చులతో లాస్ ఏంజలస్ వచ్చి అటెండ్ అయితే నలభై ఐదు రోజులే ఉంది. అయినప్పటికీ అనేక మంది బిలియనీర్ని ఇన్వెస్టర్లు కల్పిస్తా. చూడండి, రేవంత్ రెడ్డి గారు ఈరోజు వచ్చారు తిరిగి. పది రోజులు విదేశాలు వెళ్ళి ఖాళీ చేతులతో తిరిగి వచ్చారు. ఏ కంపెనీలైనా అమెజాన్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, వందల IT కంపెనీలు కానీ, రియల్ ఎస్టేట్ కంపెనీలు కానీ, ప్రపంచంలో అమెరికాలో ఇన్ని కంపెనీలు ఉన్నాయి. ఆయన తిరిగి వచ్చారు కానీ ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయా అంటే లేదు. ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అవుతుంది కనుక రక్షించడానికి, అప్పులు తీర్చడానికి, లక్షల ఉద్యోగాలు తీసుకురావడానికి, వారిచ్చిన గ్యారంటీలు నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు గారిని నేను ఇమీడియట్గా కలవడానికి సిద్ధంగా ఉన్నాను. నా మిత్రులు అయినప్పటికీ అవినీతిని నేను ఎప్పుడు ఎక్స్పోజ్ చేశాను.
గత ప్రభుత్వం రైతుల నుంచి సేకరించిన ధాన్యానికి సంబంధించిన బకాయిలను విడుదల చేయడం ద్వారా కూటమి ప్రభుత్వం అన్నదాతల కళ్లల్లో ఆనందాన్ని నింపిందని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. గత ప్రభుత్వం చేసిన అనేక తప్పుల్ని సరిచేసి ప్రజలకు మేలు చేయడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన అన్నారు.
ఒక కొత్తపేట నియోజకవర్గంలోనే ఐదు వేల ఐదు వందల నలభై మూడు మంది రైతులకు సంబంధించిన రబీ ధాన్యం బకాయిలు మొత్తం ముప్పై ఐదు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగిందని బండారు సత్యానందరావు తెలిపారు. రావులపాలెం మండలంలో ఒక వెయ్యి తొంభై ఒక్క మంది రైతులకు గాను పద్నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు, కొత్తపేట మండలంలో ఏడు వందల యాభై రెండు మంది రైతులకు గాను పద్నాలుగు పాయింట్ యాభై ఒక్క కోట్లు, ఆత్రేయపురం మండలంలో రెండు వందల డెబ్బై మూడు మంది రైతులకు గాను ఐదు పాయింట్ పన్నెండు కోట్లు, ఆలమూరు మండలంలో అరవై ఐదు మంది రైతులకు గాను ఒకటి పాయింట్ ఏడు కోట్లు విడుదల చేయడం జరిగిందని ఆయన అన్నారు. రైతుల పాలిట కల్పతరువులా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. గత అసెంబ్లీ సమావేశాల్లో రైతులకు రావాల్సిన ధాన్యం బకాయిలు తక్షణమే విడుదల చేయాలంటూ శాసనసభ వేదికగా కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఎలుగెత్తారు. రైతులకు నిర్దేశించిన సమయంలో ధాన్యం డబ్బులు విడుదల చేయడం ద్వారా తొలకరి పనులకు ఆటంకం లేకుండా, రైతుల పిల్లల చదువులకు ఇబ్బంది లేకుండా ఉంటుందని ఆయన శాసనసభ సమావేశాల్లో సభ దృష్టికి తీసుకుని వెళ్లారు. ప్రభుత్వం దృష్టికి ఈ అంశాన్ని తీసుకుని వెళ్లి రైతుల బకాయిలు విడుదల అంశంలో కృషి చేసిన ఎమ్మెల్యే బండారుకు రైతు సంఘాల నాయకులు, స్థానిక రైతులు అభినందనలు తెలియజేశారు.
తొందరగా ధాన్యం డబ్బులు ఇచ్చేలాగా, రైతుకు ఇబ్బందులు లేకుండా ధాన్యం సేకరణ జరిగేలాగా. గతంలో ఇబ్బందులు ఏమీ లేవు. ఏదో చేస్తామంటే ఏదో జరిగింది, ఏదో ఊడిపోయింది అన్నట్టుగా గత ఐదేళ్ల కాలంలో అనేక ఇబ్బందులు జరిగాయి. వాటిని చక్కదిద్దాలి, దానికోసం కూడా ఆలోచన చేయాలని కూడా గౌరవ మంత్రివర్యుల్ని, అధికారుల్ని కూడా కోరుకుంటూ చాలా సంతోషం. మరి వారు ఎంత చొరవ తీసుకున్నారో నాకు తెలుసు. ఎందుకంటే మేము శాసనసభ్యులుగా ఎన్నికైన వెంటనే ఈ శాసనసభలో వారి దృష్టికి, పెద్దల అందరి దృష్టికి తీసుకెళ్తే ఆ పని మీద ఉన్నాం, దానికోసమే డబ్బులు సేకరణ చేస్తున్నాం, వీలైనంత తొందరలో డబ్బులు అందిస్తామని అసెంబ్లీలో క్వశ్చన్ వస్తే కూడా వారిని అడగడం జరిగింది. వారు చెప్పారు, సత్వరం అందించడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నాం, అతి తొందరలో ఎంత తొందరగా రైతులు డబ్బులు అందించగలమో ప్రయత్నం చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఈనాడు పూర్తిగా రాష్ట్రంలో ఒక్క రైతుకు కూడా బకాయి లేకుండా ధాన్యం డబ్బులు అందిస్తున్నందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇదే రీతిలో భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు రైతాంగ పక్షాన, ఎందుకంటే తొంభై శాతం కలెక్టర్ గారు రిపోర్ట్ ఇచ్చారు చూసాం, తొంభై ఐదు శాతం రైతులు వరిపై సాగు చేసుకుంటూ ఉన్నారు మనకి. అది క్రాప్ హాలిడేలు కూడా ప్రకటించినటువంటి ప్రాంతం మంది. ఈ ప్రాంతానికి తగ్గ ఏ విధంగా రైతులు నిలబెట్టాలి, రైతులు నిలబెట్టడానికి ఏ విధంగా ప్రభుత్వం యొక్క అందు సహాయ సహకారాలు అందించాలనే దాని మీద మేమందరం కూడా దృష్టి పెడతాం. మంత్రివర్యుల యొక్క సహాయ సహకారాలతో రైతులు ఆదుకోవడానికి అందరం కలిసి కృషి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి అభినందనలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ప్రాథమిక స్థాయి నుంచి బాలలతో బాలోత్సవాలు వంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా వారిలో ఉన్న ప్రతిభను బహిర్గతం చేయాలని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలియజేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన కొత్తపేట ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో కోనసీమ బాలోత్సవం మొదటి పిల్లల పండుగ పేరిట రెండు రోజుల పాటు నిర్వహించిన కార్యక్రమాలు ముగిశాయి.
మనం ట్రస్టీ జితేంద్ర సేవా ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో M L A Bandaru Satyanandarao, Kothapeta revenue divisional అధికారి G V Satyanarayana, T D P polit bureau సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో పిల్లలు వీడియో గేమ్లు, సెల్ ఫోన్లకు బానిసలవుతున్న తరుణంలో బాలోత్సవం పేరిట ఇటువంటి సాంస్కృతిక, అకాడమిక్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. బాలోత్సవం నిర్వాహకులు జితేంద్ర సేవా ఫౌండేషన్ చైర్మన్ మట్టపర్తి జితేంద్ర కుమార్, కోనసీమ బాలోత్సవ అధ్యక్షుడు కాశీ విశ్వనాథం, మనం ట్రస్టీ ఇన్ఛార్జ్ ఎండూరి పవన్, మనం ట్రస్టీ చైర్మన్ కె వీరబాబు అభినందించారు. అకాడమిక్ విభాగంలో సుమారు యాభై ఈవెంట్, సాంస్కృతిక విభాగంలో పదహారు పోటీలు నిర్వహించారు. ఆయా పోటీల్లో విజేతలకు ఎమ్మెల్యే సత్యానందరావు, ప్రముఖ అంతర్జాతీయ శిల్పి డాక్టర్ రాజ్ కుమార్ డయర్ తదితరుల చేతుల మీదుగా బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. సర్పంచ్ బూసి విజయలక్ష్మి, రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పాలూరి సత్యానందం, మండల వినియోగదారుల సంఘం అధ్యక్షుడు Satyaraju, Aditya Kiran, M E O M Hariprasad, Rotary Club మాజీ అధ్యక్షుడు తోట వెంకటేశ్వరరావు, రావులపాలెం డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ పీఓ ఎస్ అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఒక బాలల కార్యక్రమం ఏర్పాటు చేసి పెద్దల దృష్టికి, ఈ సమాజంలో ఉన్నటువంటి అందరి దృష్టికి తీసుకువెళ్తే ఆయా బాలులు, బాలికలు ఆ నైపుణ్యంని గుర్తించి ఆయా రంగాలలో మరి ముందుకు పోతారనే ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా సవినయంగా నేను కోరుతూ ఉన్నాను. కాబట్టి ఒక మహానుభావుడు చెప్పాడు, గ్రామాభ్యుదయమే దేశాభ్యుదయం అని చెప్పినటువంటి పూజ్య బాపూజీ కలలు నిజం కావాలంటే గ్రామాలు అభివృద్ధి చెందాలి, తద్వారా దేశం ముందుకు పోవాలి. గ్రామాల అభివృద్ధి అంటే ఇదే, బాలలను గుర్తించడం, వారి నైపుణ్యాన్ని వెలికి తీయడం, వారి యొక్క దృఢ దృఢంగా వాళ్ళ ముందుకి ప్రోత్సహించడం, తద్వారా రేపు భావి భారత పౌరులుగా తయారు చేయడం. ఇక ఆఖరిగా ఒక్క మాట చెప్పి సెలవు తీసుకుంటాను. మరొక మహానుభావుడు ఒక మాట చెప్పాడు, ఈ దేశ భవిష్యత్తు ఎక్కడో ఢిల్లీలో ఉన్నటువంటి ఎర్రకోటలో కాదు, రాజ్యసభలో కాదు, లోక్సభలో కాదు, శాసనసభలో కాదు, శాసన మండలిలో నిర్దేశింపబడదు. పవిత్రమైనటువంటి విద్యాలయాలలో మాత్రమే ఈ దేశ భవిష్యత్తు నిర్దేశింపబడుతుందని చెప్పినటువంటి పెద్దల మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకేనేమో రేపు ఈనాటి బాలులే రేపు భావి భారత పౌరులనే దాన్ని ఈ దేశ భవిష్యత్తు పవిత్రమైనటువంటి విద్యాలయాల్లో నిర్దేశింపబడుతుందనే దాన్ని గుర్తించి ఈ జితేంద్ర గారు, ఈ పవన్ ట్రస్ట్ గారు, ఈ సేవా సంస్థలు చేస్తున్నటువంటి వారు గుర్తించి ఈ కార్యక్రమం ఎక్కడ చేస్తే బాగుంటుందని ఈ పవిత్రమైనటువంటి స్థలాన్ని ఎన్నుకున్నందుకు మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఉన్నాను. మరి జితేంద్ర గారు మా ఫ్యామిలీ మెంబర్,
మరి జితేంద్ర గారు చిన్నతనంలోనే.
అనకాపల్లి జిల్లాలో భారత డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అనకాపల్లిలో హర్ఘర్ తిరంగా పేరిట ర్యాలీ. అనకాపల్లి ఎన్టీఆర్ గ్రౌండ్ నుంచి నెహ్రూ చౌక్ వరకు కొనసాగిన ర్యాలీ. ర్యాలీని ప్రారంభించిన అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్, పాల్గొన్న పలు పాఠశాలల విద్యార్థులు, పోలీసులు, స్థానికులు. కుక్కల వలన ఇబ్బందులు పడుతున్నాము, ర్యాబీస్ వచ్చి ప్రజలు చనిపోతున్నారంటూ బీఎస్పీ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం మున్సిపల్ కమిషనర్కి ఫిర్యాదు అందజేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి వీధిలోనూ పదహైదు నుంచి ఇరవై కుక్కలు తరచూ అటువైపు వెళ్తున్న వారిని వెంబడించి వెంటాడి కరుస్తున్నాయని, కొంతమంది రాబిస్ వ్యాధి వచ్చి మనుషులు చనిపోతున్నారని తెలిపారు. అదేవిధంగా ప్రతి గ్రామంలోనూ కుక్కల బెడద ఎక్కువగా ఉందని ఎవరూ పట్టించుకోకపోవడంతో మున్సిపల్ కమిషనర్కు వెంటనే చర్యలు తీసుకోవాలని, మా ప్రాణాలను రక్షించాలని ఫిర్యాదు చేయడం జరిగిందని మాతా సుబ్రహ్మణ్యం తెలిపారు.
మిత్రులందరికీ ఉద్యమ జయమీలు మిత్రులందరికీ ఉద్యమ జయభీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం, నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ని. మిత్రులారా, కాకినాడ మున్సిపాలిటీ పరిధిలో ప్రతి వీధిలోని కూడా పదేసి ఇరవై కుక్కలు దారంట వెళ్తుంటే వెంబడించి కరుస్తూ ఉన్నాయి. అనేక మంది ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. ర్యాబిస్ వచ్చిన ర్యాబిస్ కుక్కలు కరవటం వల్ల మనుషులు చనిపోయిన వారు కూడా ఉన్నారు. ఈ ఈ సమస్యలన్నీ చూసి కమిషనర్ గారికి కంప్లైంట్ ఇద్దామని గ్రీవెన్స్ రోజున కంప్లైంట్ ఇచ్చాము. మేము ఆపరేషన్లు చేస్తున్నాం కుక్కలకని చెప్తున్నారు, కానీ ఆపరేషన్ల కంటే ముందు ఈ కరిసే కుక్కలను అదుపు చేయాలి. ర్యాబిస్ కుక్కలు కరవటం వల్ల చనిపోతున్నారు కాబట్టి యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ వెయ్యాలని చెప్పి మేము అర్జీ పెట్టడం జరిగింది. ఇప్పటికి మూడు రోజులైంది, ఏ విధమైన పరిష్కారం లేదు, దాన్ని పరిష్కరించే ఆలోచన కూడా లేదు. ఇది కమిషనర్ గారి దృష్టిలో పెడదామని కమిషనర్ గారు కలుద్దామని నిన్న వచ్చాము. కమిషనర్ గారు బిజీ షెడ్యూల్లో ఉన్నామన్నారు, మీటింగ్స్లో ఉన్నామన్నారు. ఈ రోజు కూడా వచ్చాము. ఈ రోజు కూడా కమిషనర్ గారు బిజీ షెడ్యూల్ అంటున్నారు, కానీ కమిషనర్ గారు లోపలే ఉన్నారు. కమిషనర్ గారిని కలవడానికి కూడా అవకాశం లేదంటున్నారు. సరే, కమిషనర్ గారు బిజీ షెడ్యూల్లో ఉన్నారు కదా అని ఫోన్ చేసి మాట్లాడి విషయం చెప్దామంటే కనీసం ఫోన్ కూడా తీయడానికి అవకాశం లేకుండా సీసీ గారే ఫోన్ తీసి మేడం గారు కమిషనర్ గారు బిజీగా ఉన్నారని చెప్తున్నారు. అయితే ఇక్కడ మున్సిపాలిటీలో ఈ కుక్కలు ఇంత దారుణంగా ఉండి ప్రజలను కరిసేసి జనాలు చచ్చిపోతూ ఉన్నారు, అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి సమస్య మీద మాట్లాడడానికి వచ్చిన నేను ఒక జాతీయ పార్టీ జిల్లా అధ్యక్షుడిని, మాలాంటోళ్ళనే కలవడానికి షెడ్యూల్ లేదంటే సామాన్య ప్రజలు కలవడానికి అవకాశం ఉంటుందా? సామాన్య ప్రజలు తమ కష్టాలను చెప్పుకునే అవకాశం ఈ కమిషనర్ గారు కల్పిస్తున్నారా? కమిషనర్ గారికి తెలుగు సరిగా రాదు, పక్కనున్న సీసీ గారే మేనేజ్ చేస్తూ లోపలికి వెళ్ళనివ్వకుండా ఎవరిని ఇక్కడి నుంచే బయటకు పంపించేస్తూ ఉంటారు. ఇక్కడ లోకల్గా ఉన్న సమస్యలపై పోరాడే ఉద్యమకారులకు కూడా అవకాశం లేకపోతే సామాన్య ప్రజల్ని వీళ్ళు ఏం పట్టించుకోరు. ఇటువంటి కమిషనర్లు, ఇటువంటి ఉద్యోగులు కాకినాడ జిల్లాలో మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేయడానికి సరిపోరు. కాబట్టి ఈ విషయంపై మేము కలెక్టర్ గారిని కలవబోతున్నాము.
ఒకవేళ ఇది చర్యలు తీసుకుని కమిషనర్ గారు ప్రజలందరికీ అందుబాటులోకి రాని పక్షంలో ఈ ఉద్యమాన్ని తీవ్రస్థాయికి తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్.
అధికారంలో ఉన్నప్పుడు పరదాలు కట్టి ప్రజల్లోకి వెళ్లిన మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తాను సామాన్యమైన వ్యక్తినని కవరింగ్ ఇచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. జగన్, ఆయన భార్య భారతి కలిసి ఉన్న ఫోటో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
వైసీపీ అధినేత సాధారణ వ్యక్తిలా విమానంలో భార్యతో కలిసి ప్రయాణించారు. గతంలో సీఎంగా ప్రత్యేక విమానాల్లో ప్రయాణించిన ఆయన ప్రస్తుతం సామాన్యుడిలా సాధారణ విమానాల్లో ఎకనామీ క్లాసులో ప్రయాణిస్తున్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కాలంలో జగన్ తరచూ బెంగళూరు వెళ్తున్న విషయమూ తెలిసిందే. లోని విమానంలోని తోటి ప్రయాణికుడు ఒకరు ఈ ఫోటోను తీశారు. అధికారంలో ఉండగా ప్రజల్లోకి రావాలంటేనే జంకిన జగన్ ఇప్పుడు సామాన్య పౌరుల్లా తోటి ప్రయాణికులతో కలిసి వెళ్తుండటంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడే ప్రజల్లోకి వస్తే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని హితవు పలుకుతున్నారు. ఈ ఫోటోకు సంబంధించి పూర్తి వివరాలు కూడా తెలియాల్సి ఉంది. ఒకప్పుడు సీఎం హోదాలో ఆయన ప్రత్యేక విమానాల్లో ప్రయాణించేవారు. ఈ నేపథ్యంలో అధికారం కోల్పోగానే సామాన్యుడిలా ప్రయాణించడం చర్చనీయాంశంగా మారింది. విమానంలో కనిపించడంతో చాలా మంది ఫోటోలు తీసుకుంటున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మనం చేసిన మంచి బతికే ఉంది, వైఎస్ జగన్. ఆ విషయంలో చంద్రబాబు కూడా బాధపడుతున్నారు, కేఏ పాల్. భార్యతో కలిసి సామాన్యుడ్లా విమాన ప్రయాణం చేసిన జగన్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.